మొట్టమొదటి పేరు నమోదు చేసుకున్నటువంటి లక్ష్మీ నరసింహ కమాండ్ దండు నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు. దయచేసి డ్రాలో పాల్గొనాలండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యశ్వంత్ యాదవ్ గారు. పదకొండు. రెండో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రం నంద్యాల జిల్లా. ఆరు. మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి వేమారెడ్డి గారు, మన్యపురం గ్రామం, ధరూరు మండలం, కమాండ్ దేవేంద్ర గారు, గుడందడ్డి గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. తొమ్మిది. నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శాస్త్రి ముని శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారు, మేడుకొండ గ్రామం, ఐజా మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా. శాస్త్రి మునిస్వామి గారు డ్రాలో పాల్గొనాలి మీరు. శాస్త్రి మునిస్వామి గారు. ఏడు. ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎస్ఎస్కే బుల్స్ హర్షద్ బాషా, అబ్దుల్ బాషా గారు, సాతల్ల గ్రామం, ఇటిక్యాల మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా. నాలుగు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి వీరభద్ర బుల్స్ వి రాధాకృష్ణాచారి గారు, జలదడ్డి గ్రామం, ఐజా మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా. పదమూడు. ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి వడ్డమాన ఆంజనేయులు రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, కమాండ్ తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, వంతకూరు మండలం, ఫ్రం వనపర్తి జిల్లా. రెండు. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి నరేష్ గౌడ్ గారు, తప్పట్ల వరుస గ్రామం, గట్టు మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా. పన్నెండు. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా.
ఐదు.
ఇద్దరు ఇద్దరు ఒకటే బార్లే.
పెద్దింటి నరేష్. పదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి పెద్దింటి తుప్ప జయన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
లైవ్.
మొట్టమొదటి జత పెద్దింటి తుప్ప జయన్న గారు, ఉత్తనూరు గ్రామం. మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనౌన్స్ చేసిన వెంటనే మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. పదకొండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి పెక్కర్పల్లి విజయలక్ష్మి గారు, నర్వ మండలం, నారాయణపేట జిల్లా. పది.
ఏ ఏ
పన్నెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
లైవ్ కట్ అవుతుంది చూడు. చూడు, కట్ అవుతలేదు. నాకైతే ఏం కట్ అవుతుంది కానీ చూడు.
ఎనిమిది.
నోటిఫికేషన్ వచ్చేసారా తీసేసి.
వచ్చింది. మూడు. డ్రాలో మొట్టమొదటి జత పెద్దింటి తుప్ప జయన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావ సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనౌన్స్ చేసిన వెంటనే రెండు నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సేరే గ్రూప్ వాయిదాల గ్రూప్ లైవ్.
రెండు నిమిషాల్లో.
తెలిసింది.